పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. చాలామంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక, చదివిన చదువుకు సరైన ఉద్యోగం లేక చాలా బాధపడుతుంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రాలేక, కానీ తను చదివిన చదువుకు తను చేస్తున్న పనికి పొంతన లేకుండా పోవడం జరుగుతుంది. కొందరికి అసలు ఉద్యోగానికి ఎంత ప్రయత్నం చేసినా దగ్గర వరకు వచ్చి చేజారిపోవడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా పరిహారం ఈ వీడియోలో చూడండి. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి, షేర్ కూడా చేయండి. ఉద్యోగ స్థానం, ఉద్యోగం లేదు మీకు, ఎంత బాధపడ్డా అసలు ఉద్యోగం చేయడానికి ఎన్ని తిరిగినా ఎక్కడ తిరిగినా కూడా నో వేకెన్సీ అని చెప్పి ఉండడం, లాస్ట్ వరకు రాగానే ఇతనికి వచ్చేది వేరే వారికి వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అసలు నాకు ఉద్యోగం ఉందా లేదా అని చాలామంది బాధపడి వేరే వృత్తిలోకి కొనసాగుతుంటారు. ఇంకొందరు వ్యాపారం చేస్తున్న వాళ్ళు సడన్గా ఉద్యోగంలోకి రావడం, ఉద్యోగ ప్రయత్నానికి మొదలుపెట్టి వ్యాపార రంగంలోకి వెళ్ళడం జరుగుతుంది. కొందరికి ఉద్యోగాలు లేక, వారు అనుకున్నది ఉద్యోగం రాలేక చాలా నానా యాతన పడి చాలా బాధపడుతూ ఉంటారు. దానికి ముఖ్యంగా మీ జన్మజాతకంలో దశమ స్థానం చూసుకోవాలి. దశమ స్థానం D10 chart అంటే దశమ చక్రం. దీన్ని ముఖ్యంగా పరిశీలన చేసుకోవాలి. మీ జీవితంలో మీకు ఉద్యోగం, వృత్తి, వ్యాపారం ఉందా అంటే మీరు ఏం చేస్తారనేది దశమ స్థానం, దశమ స్థానాధిపతి మరియు శని నిర్ణయం చేస్తారు. మనకు ఉద్యోగం ఇవ్వడానికి శని ముఖ్యంగా అధిపతి. వృత్తి ఉద్యోగాల్లో మీకు ఏ ఉద్యోగం రావాలన్నా, నీవు ఏ వృత్తిలో కొనసాగాలన్నా శని వల్లనే అవి కలుగుతుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని రాగానే చాలామంది అయ్య బాబోయ్ అని చెప్పేసి వెంబడే నవగ్రహాల్లో శనేశ్వరునికి తైలాభిషేకం చేయించుకొని అది వదిలించుకొని రావడం చేస్తుంటారు. అయితే ఇది శని ప్రభావం మనం వదిలించుకోవాలనే భావంతో మనం వెంబడే కాళ్ళు కడుక్కొని తైలాభిషేకం భయంతో చేసి బయటకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయుష్కారకుడు శనేశ్వరుడు. ఆ శని భగవానుడు ఆయుష్కారకుడు. మీకు ఎన్ని యోగాలున్నా, ఎంత మంచి యోగాలున్నా, ఎంత ధనమున్నా కూడా ఆయుష్కారకుడు శని బాలేనట్లయితే వృధానే కదండి. అందుకే మీకు ముఖ్యంగా ఆయుష్కారకుడైన శని చాలా మంచి స్థితిలో ఉండాలి. ఇక రెండవది, మనకు మంచి ఉద్యోగం రావాలి. మీరు ఒక మంచి ఉద్యోగంలో ఉన్నారు, చాలా మంచి స్థాయిలో ఉన్నారు.
మంచి జీతం, విలాసవంతమైనటువంటి జీతం, పెద్ద ఉద్యోగం ఉంది అంటే అది శని కారకత్వం. అంటే శని వల్ల మీకు ఆ స్థాయి ఉద్యోగం దొరికిందని అని లెక్క. అంటే శని వల్ల అలాంటి ఉద్యోగం మీకు వచ్చిందన్నట్లు. ఇక మీకు ఒక ముఖ్యమైన విషయం అండి, మీకు ధనం రావడానికి శనే ముఖ్య కారకుడు. ఇది మీరు గుర్తుంచుకోండి. శని వల్లనే ధనం రావడం జరుగుతుంది. ఇక మీకు శని వల్ల డబ్బులు ఎలా వస్తాయంటే, మీకు వృత్తి అయినా ఉద్యోగమైనా ఏదైనా వ్యాపారం చేసినా దానివల్ల డబ్బులే కదండి వచ్చేది. అంటే వృత్తి వ్యాపారాలకు ఉద్యోగాలకు శని కారణం. శని వల్ల ఉద్యోగం లభిస్తుంది, వ్యాపారం లభిస్తుంది. వ్యాపారంలో డబ్బులు రావడం, ఉద్యోగం చేస్తే డబ్బులు రావడం అనేది శని వల్లనే మీకు ధనం చేకూరుతుంది. మీ అందరూ శని అనగానే భయపడకూడదు. శని అనే ఇది దీనివల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి అనేది మీ మైండ్లో నుంచి ఆ భావన తీసేయండి. ఇక మన శాస్త్రాల్లో కూడా ఎక్కడా కూడా శని భగవానుడు ఇలాంటి పాపకర్మలు చేస్తాడని చెప్పి ఎక్కడా చెప్పబడలేదు. శని వల్ల వృత్తి ఉద్యోగాలు రావడం, ధనం రావడం అనేది చెప్పడం జరిగింది. మీ జన్మజాతక పరిశీలన చేసినప్పుడు మీ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మీరు చేసేటువంటి ఉద్యోగం ప్రస్తుతం మీరున్న ప్రదేశంలో మీరు ఉద్యోగం చేస్తారా, లేక దూర ప్రాంతం వెళ్ళి ఉద్యోగం చేస్తారా, లేకుంటే పార్ట్ టైం జాబ్గా 3-4 రకాలైనటువంటి ఉద్యోగ వ్యాపారాలు చేస్తారా అనేది మీ జన్మజాతకంలో పూర్తిగా తెలుస్తుంది. కొందరికి వ్యాపార రంగంలో మంచిగా స్థిరపడడం, లాభాలు రావడం జరుగుతుంది. వారికి ఉద్యోగం సరిపడదు. కొందరికైతే వ్యాపారం చేయలేరు, ఉద్యోగం అయితేనే వారి జన్మజాతకంలో చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ చూసుకోవాలి. మీ జన్మజాతకాన్ని బట్టి మీకు వ్యాపార యోగం ఉందా, ఉద్యోగ యోగం ఉందా అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. మీకు ఉద్యోగం గురించి తెలుసుకోవాలంటే శని యొక్క స్థితి ముఖ్యంగా తెలుసుకోవాలి మీ జన్మజాతకంలో. ఇక దిస్వభ రాశుల్లో ఉన్నట్లయితే మీకు రెండు రకాలైనటువంటి సంపాదన, రెండు రకాలైనటువంటి ఉద్యోగ వ్యాపారాలు ద్వారా మీరు డబ్బు ఆర్జించడం జరుగుతుంది. శుక్రుడు విశ్వరాశి అయినా ఈ రెండు రకాల ఉద్యోగాలు జరుగుతాయి. శని శుక్రుల కలయిక కూడా ఈ రెండు కలిసినా కూడా మీకు రెండు రకాల ఉద్యోగాలు, రెండు రకాలైనటువంటి వ్యాపారాల ద్వారా సంపాదన ఉంటుంది. నా పిల్లగాడు పెరిగి పెద్దవాడై అతడు ఏ వృత్తిలోకి వెళ్ళాలి, ఇంజనీరింగ్ చేయాలా, మెడికల్ ఫీల్డ్లోకి వెళ్ళాలా, లేక ఐఏఎస్ గ్రూప్స్లోకి వెళ్ళాలా అనేది నిర్ణయం చేయడం జరుగుతుంది. అతని నిర్ణయం అతని జన్మజాతకాన్ని బట్టి పరిశీలన చేయాలి.
ఎంబీఏ చేసిన తర్వాత వేరే ఉద్యోగం చేస్తూ ఉంటారు. అతను చదివిన చదువుకు ఆ ఉద్యోగానికి అసలు సంబంధమే ఉండదు. కొందరు బీటెక్ చదువుతారు, మరి ఇంకో ఏదో ఉద్యోగం చేస్తుంటారు. ఇతను చదివిన చదువుకు చేసే ఉద్యోగానికి అసలు పొంతన ఉండదు. కారణము, వీరికి ఉద్యోగ యోగాలు వేరే ఉంటాయి, విద్యా యోగాలు వేరే ఉంటాయి. దీనివల్ల ఉద్యోగం చేసే అతను చదివిన చదువుకు చేసే వృత్తికి చాలా తేడాలు కనిపిస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే ధనాన్ని ఏ ప్లానెట్ ఇస్తుంది, ఏ గ్రహం ఇస్తుంది అనేది మనం ముఖ్యంగా గుర్తించాలి. ఏ పని చేసినా కూడా మనకు ధనం రావాలి కదండి. దాని గురించి ధన కారకత్వం ఏ గ్రహం ఇస్తుందో దాన్ని పట్టేసుకోవాలి. ఏ గ్రహము ధనం ఇస్తుందో ఆ గ్రహాన్ని పట్టుకొని మీ జన్మజాతకంలో అక్కడ పరిశీలించాలి. ఒక బాలుడు 12, 13 సంవత్సరంలో అతని జాతక పరిశీలన చేసినప్పుడు ఇతడు ఏ ఉద్యోగానికి సరిపోతాడో, ఏ ఉద్యోగం కానీ వ్యాపారానికి సరిపోతాడా, వ్యాపార యోగాలు ఉన్నాయా, ఉద్యోగ యోగాలు ఉన్నాయా అనేది ఒక 13 సంవత్సరాల్లో 12 సంవత్సరాల్లో జన్మజాతక పరిశీలన చేసినప్పుడు అప్పుడు నిర్ణయం చేయవచ్చు. ఇతడు ఉద్యోగానికే పనికొస్తాడు అంటే అక్కడ దానికి కావలసిన చదువు చదువుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక వ్యాపార రంగంలో వెళ్ళాలనుకున్నప్పుడు ఇతడు పెద్ద మన ఇంజనీరింగ్ చదివినా కూడా వ్యాపార రంగంలోకి వెళ్తే అది వృధాగా ఉంటుంది. కాబట్టి ఇతడు ఏ దానికి కరెక్ట్గా సరిపోతాడనేది ఇతని జన్మజాతకాన్ని పరిశీలించాలి. ఇక అప్పుడే పుట్టిన శిశువులకు కూడా ముఖ్యంగా జన్మజాతకం పరిశీలన చేయించుకోవాలి. ఎందుకంటే ఆ నక్షత్రము పుట్టిన శిశువుకు నక్షత్రాల దోషాలు, శాంతులు చాలా అవసరం ఉంటాయి. ఈ నక్షత్ర దోషాల్లో ఏమైనా శిశువు జన్మించిందా, నాగదోషాల్లో ఏమైనా ఉందా, అది ముఖ్యంగా పరిశీలించాలి. ఈ బాలారిష్టాలు కూడా ఉండడం జరుగుతాయి కాబట్టి పుట్టిన శిశువు కూడా ముఖ్యంగా జన్మజాతక పరిశీలన సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా జన్మజాతక పరిశీలన చేసి అతని ఉద్యోగ యోగాలున్నాయా, వ్యాపార యోగాలున్నాయా చూసి ఏ ప్లానెట్ ద్వారా అతనికి డబ్బు వస్తుంది, ఏ గ్రహం ద్వారా అతనికి డబ్బు వస్తుందని మనం అక్కడ గ్రహించి దాన్ని బట్టి మీరు చదువు కొనసాగిస్తే అది పూర్తిగా మీకు సద్వినియోగం అవుతుంది. లేని పక్షంలో ఇతనికి వ్యాపార యోగమే ఉన్నట్లయితే ఉద్యోగం ప్రయత్నం చేస్తే ఎలాంటి మీకు డబ్బు, సమయము రెండు పోవడం జరుగుతుంది. కాబట్టి మీ జన్మజాతక పరిశీలనలో మీకు ఉద్యోగ యోగం ఉందా, వ్యాపార యోగం ఉందా పరిశీలించి దాన్ని బట్టి మీరు విద్యను కొనసాగిస్తే మీకు డబ్బు ఆదా అవుతుంది. మీరు ఆ రంగంలో బాగా డబ్బులు ఆర్జించడం జరుగుతుంది. కొందరికి ఉద్యోగ యోగం ఉంటుంది, అతడు అనుకున్న స్థాయి, అనుకున్న ఉద్యోగమే నేను చేస్తా, నేను ఈ ఉద్యోగమైతే చేస్తాను, మిగిలిన నేను చెయ్యను అంటే అప్పుడు ఏమైతుందంటే ఈ ఉద్యోగం ఉన్న యోగాన్ని ఇస్తున్నటువంటి ఆ ప్లానెట్, ఆ గ్రహము యాక్టివేట్ కావాలంటే ఆ ఉద్యోగం వచ్చే వరకు ఇతడు వేరే ఉద్యోగాలు కానీ వేరే చిన్న చిన్న ఏదైనా పనులు కానీ చేస్తూ ఉండాలి. ఉద్యోగ యోగం ఉన్నా కూడా ఏమి చేయకుండా ఉన్నట్లయితే ప్లానెట్ యాక్టివేట్ కాదు. అందుకు మీరు ఏదో ఒక వృత్తిలో కొనసాగుతూ ఉన్నట్లయితే ఉద్యోగ యోగాన్ని ఇచ్చే ఆ ప్లానెట్ యాక్టివేట్ అయిన తర్వాత మీకు ఉద్యోగ యోగం తప్పకుండా జరుగుతుంది. మీరు గుర్తుంచుకోండి. మీరు ఏది చేయను, నేను అనుకున్నదే కావాలంటే ఉద్యోగ యోగం ఉన్నా కూడా మీకు ఎలాంటి లాభాలు జరగవు, చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు ఏదైనా ఒక చిన్న పని చేస్తూ ఉండండి. మీ గ్రహం మంచి యాక్టివేట్లోకి రాగానే మీకు ఆటోమేటిక్గా మీకు ఉద్యోగం లభిస్తుంది. కొందరు ఏది చూడకుండా వ్యాపార రంగంలోకి వెళ్తారు. బిజినెస్ చేయడం, వ్యాపారం ఎంతోమంది చేస్తున్నారు కదా, మేము కూడా బిజినెస్ చేస్తామని చెప్పేసి వెళ్ళిపోతారు. అంటే మీ జన్మజాతక పరిశీలనలో మీకు వ్యాపారాన్ని ఇస్తున్న ప్లానెట్ ఏది పట్టుకోవాలి మనం. మీకు ఆ ప్లానెట్ పట్టుకొని ప్లానెట్ యొక్క కారకత్వాలకు సంబంధించిన వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వస్తుంది. లేకుంటే మీకు తెలిసి తెలియక ఏదో దాంట్లోకి వెళ్ళిపోయి అందులో చేతులు కాల్చుకొని నష్టాలయ్యి అప్పులైపోయి చాలా చాలా బాధలు పడుతుంటారు. కాబట్టి మీ జన్మజాతక పరిశీలన చేసినప్పుడు మీకు ధనాన్ని ఇచ్చే ప్లానెట్ ఏది, ఆ ప్లానెట్ వల్ల ఎలాంటి వ్యాపారాలు చేయాలనేది తెలుసుకుంటే మీకు త్వరగా ఆ రంగంలో బాగా స్థిరపడడం, డబ్బులు ఆర్జించడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక రవిని తీసుకుందాం. రవి డబ్బులు ఇచ్చే ప్లానెట్ అనుకోండి మీ జన్మజాతకంలో. ఇక రవి ఇచ్చేది గోధుమలకు సంబంధించింది. గోధుమలు కానీ పప్పు, ఈ డీలర్షిప్స్లోకి వెళ్ళడం లేదా జ్యువెలర్ షాప్స్లోకి వెళ్ళడం, జ్యువెలర్ షాప్ నిర్వహణ చేయడం ద్వారా బాగా కలిసి వస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగాల్లోకి వెళ్ళొచ్చు, ప్రయత్నాలు చేయొచ్చు, రాజకీయ రంగంలో కూడా ప్రయత్నాలు చేయొచ్చు. ఇలాంటివన్నీ రవిస్తాడు. అంటే మీకు ఉదాహరణ చెప్తున్నాను నేను. మీ జన్మజాతకాన్ని ధనమిచ్చే ప్లానెట్ పట్టుకొని ఆ కారకత్వాలున్న వ్యాపారంలోకి మీరు వెళ్తే బాగా సక్సెస్ అవుతారు మీరు. ఇక చంద్రుడు మీకు ధనం ఇచ్చే ప్లానెట్ అయినట్లయితే హోటల్స్ పెట్టుకోవచ్చు, భోజనశాలలు పెట్టవచ్చు, కర్రీ పాయింట్స్ కానీ, పాలకు సంబంధించినటువంటి వ్యవహారంలోకి పాలకు సంబంధించిన ప్రోడక్ట్స్ తయారు చేయొచ్చు. ఇక వాటర్ రిలేటెడ్ సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇక కుజుడు మీకు ధనయోగాన్ని ఇచ్చినట్లయితే సెక్యూరిటీ సర్వీసెస్కి ఇచ్చేటువంటి వ్యాపారాలు పెట్టుకోవచ్చు. పోలీస్ రంగంలో కానీ మిలిటరీ రంగంలో కానీ వెళ్ళొచ్చు.
ఇక మార్షల్ ఆర్ట్స్లోకి వెళ్ళాలన్నా కూడా కుజుడు కారకత్వం చాలా ముఖ్యమైనది. ఐరన్కు సంబంధించిన విషయాలు కానీ, ఐరన్ ఫ్యాక్టరీస్ కానీ, ఐరన్కు సంబంధించిన దుకాణాలు కానీ, హార్డ్వేర్ షాప్స్ కానీ పెట్టుకోవచ్చు. ఇక న్యూస్ ఛానల్స్ పెట్టుకోవడం, యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోవడం కూడా ముఖ్యంగా బుధుని కారకత్వంలోకే వస్తుంది. ఇంకా మీరు ఉద్యోగం అవకాశాలు రావాలన్నా, ఉద్యోగం చేయాలన్నా ముఖ్యంగా second house, 6th house, 10th, ముఖ్యంగా పదో స్థానం దశమాధిపతి 2, 6, 10 ముఖ్యంగా పరిశీలించుకోవాలి. ఆ భావ అధిపతులు ఎలా ఉన్నారనేది చూడాలి. ఇవి రెండు తర్వాత 2, 6 తర్వాత దశమ స్థానం, దశమాధిపతి ఎలా ఉన్నాడు, మీ నవాంశలో ఎలా ఉన్నాడు అనేది పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసిన తర్వాత నవాంశలో ఎలా ఉన్నాడు, D10 చార్ట్లో ఎలా ఉందని చెప్పడానికి మీ జన్మజాతకాన్ని బట్టి చెప్పడానికి వీలుంటుంది. అయితే ఉద్యోగాన్ని నిర్ణయం చేసేది మీ గ్రహము జన్మజాతకంలో. మీ ప్రభుత్వ ఉద్యోగాలు రావాలన్నా రవి కావాలి. ఇక ఇతర ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ కావాలన్నా మీ జన్మజాతక పరిశీలన చేసుకోండి. మీ జన్మజాతకంలో మీకు ధనాన్ని ఇచ్చే ప్లానెట్ ఏదో తెలుసుకొని దాని కారకత్వాలు అయినటువంటి వ్యాపార రంగంలో వెళ్తే మీకు తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇక ఉద్యోగం రావాలి గురుగారు, మాకు ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ లేదు, మాకు ఉద్యోగం లేదు, చాలా కష్టాలు బాధలు అనుభవిస్తున్నాం, మాకు ఏదైనా పరిహారం ఉందా అంటే శాస్త్రం కూడా దీనికి ఒక మంచి పరిహారం చెప్పడం జరిగింది. ఇక మీకు ఉద్యోగం రావాలంటే ఈ పరిహారాన్ని పాటించండి. ముఖ్యంగా బెల్లం దేశీవాలి ఆవుకు తినిపించడం ఒక మంచి పరిహారం అండి. ఇది మీకు ఉద్యోగ ప్రయత్నంలో మీరు ఎంతో తిరిగి తిరిగి విసిగి వేసారిపోయిన వారు బెల్లాన్ని దేశీవాలి ఆవును మాత్రమే తీసుకోండి. ఆవుకు బెల్లాన్ని తినిపించండి. ఏ వారమైనా పర్వాలేదు, ఆదివారం నాడు చూడండి. ఆదివారం నాడు తినిపిస్తే జర బాగుంటుంది. ఆదివారం నాడు దేశీవాలి ఆవుకు బెల్లాన్ని మీ చేతితో తినిపించండి. ఇది మంచి పరిహారం. దీని ద్వారా ఉద్యోగం రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఇక రెండవది, ముఖ్యంగా మీకు ఉద్యోగం రావాలంటే రామాయణంలో బాలకాండ తీసుకోండి. రామాయణంలో బాలకాండలో మొదటి సర్కలో ఉన్న శ్లోకాలు. రామాయణంలో మొట్టమొదటి సర్క బాలకాండ. ఆ బాలకాండలో మొట్టమొదటి సర్క 100 శ్లోకాలు ఉంటాయి. అది తీసుకోండి. ఈ 100 శ్లోకాలు బాలకాండలో ఉన్న మొదటి సరకలో ఉన్న 100 శ్లోకాలు పూజా మందిరంలో పట్టాభిషేకంతో ఉన్నటువంటి శ్రీరాముని చిత్రపటాన్ని పెట్టుకొని ఈ 100 శ్లోకాలు నిత్యం 40 రోజులు పారాయణం చేయండి. 41 రోజు మీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అయితే రాముని ఆ ఫోటోకు రోజు నిత్యం ఒక తీపి పదార్థమైనటువంటి ఈ ప్రసాదం చేసి పెట్టండి. అది కూడా మీరు తర్వాత మీరే తినండి. అది చేసి ఈ 100 శ్లోకాలు రోజు 100 శ్లోకాలు పఠించి 40 రోజులు తప్పకుండా చేయాలి. చేసినట్లయితే 41 రోజు తప్పకుండా మీకు ఉద్యోగం రావడం జరుగుతుంది. ఇది మీరు ముఖ్యంగా పాటించండి. చాలా మంది చేశారు, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇది కూడా మీరు పాటించండి. ఇక ఉద్యోగం రావడానికి ఇంకొక మంచి పరిహారం లలితా సహస్రనామంలో 143, 144లో మంచి శ్లోకాలు ఉన్నాయి. ఈ రెండు శ్లోకాలను 108 చొప్పున 40 రోజులు పారాయణం చేయండి. 41వ రోజు మీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఇది తప్పకుండా చాలా బాగా పనిచేస్తుంది ఈ పరిహారం. మీరు ఉద్యోగం లేని వారు వ్యాపారం రంగంలోకి వెళ్ళాలనుకున్న వారు తప్పకుండా చేయండి. ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. లలిత అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోండి. రోజు తీపితో ఒక నైవేద్యం పెట్టండి. 40 రోజులు 143, 44 శ్లోకాలు తప్పకుండా 40 రోజులు పాటించండి. 40 రోజులు రోజు 108 సార్లు పఠించినట్లయితే మీకు తప్పకుండా ఉద్యోగ అవకాశం, ఉద్యోగ యోగం కలుగుతుంది. ఇక ఉద్యోగ అవకాశాలకు ఇంకొక మంచి పరిహారం, 9 రోజులు నవగ్రహాలకు 108 సార్లు ప్రదక్షిణ చేయండి. 108 సార్లు ఆ నవగ్రహాలకు 9 రోజులు ప్రదక్షిణ చేసిన తర్వాత నవధాన్యాలను ఆ పూజారికి కానీ ఆ దేవాలయంలో ఉన్న పూజారికి, అర్చకులకు దానంగా ఇవ్వండి. ఇది కూడా చాలా మంచి పరిహారం అండి. ఇది కూడా చాలా బాగా మీకు ఉద్యోగ అవకాశాన్ని ఇస్తుంది. ఇది చేసినట్లయితే ఉద్యోగం లేక ఎంతో తిరిగి తిరిగి అలసిపోయేవారు మీకు ఉద్యోగ అవకాశం వస్తుంది. మీకు ఆర్థికంగా మీరు చాలా బాగా మంచి స్థితిలోకి వస్తారు. అలాగే మీ జన్మజాతకంలో కూడా మీ దశమాధిపతి, ద్వితీయ భావాధిపతి, షష్టమ భావాధిపతి, 2, 6, 10 ఈ స్థానాలకు అధిపతులు ఎలా ఉన్నారో జన్మజాతక పరిశీలన కూడా చేసుకోవాలి. మీ జన్మజాతకంలో మీకు ధనాన్నిచ్చే గ్రహాన్ని చూసి ఆ గ్రహ కారకత్వాలను బట్టి మీరు ఉద్యోగ వ్యాపార ఆ కోణం నుంచి మీరు వెళ్ళినట్లయితే మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు ఒక పెద్ద స్థాయిలోకి వెళ్తారు. పూర్తిగా స్థిరమైనటువంటి ఉద్యోగం, వ్యాపారం అనేది దొరుకుతుంది. ఎప్పుడైనా జన్మజాతక పరిశీలన తప్పకుండా చేసుకోవాలి. చేసుకుంటేనే మీరు ఏ వృత్తిలో కొనసాగుతారు, మీకు ఏ ఉద్యోగం వస్తుందనేది జన్మజాతకంలో తెలుస్తుంది. ఇక పరిహారం నేను చెప్పిన విధంగా ఆ శ్లోకాల పఠన చేసినట్లయితే త్వరగా మీకు ఉద్యోగం లభిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.